అందరికీ ముందుగా పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు లావణ్య. కొండాపురం గ్రామంలో ఈ ముగ్గుల పోటీ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్లో జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ఈ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్లో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. ఇందులో మంచి కాన్సెప్ట్తో మేము ముగ్గులు వేస్తున్నాము. అందరూ న్యాయంగా కాన్సెప్ట్ చూసి ముగ్గులను ప్రైజెస్ ఇస్తున్నారు. అందులో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అందుకు నేను సంతోషపడుతున్నాను. ఇలాగే ముందు ముందు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్లో అందరి సహాయంతో.
నమస్కారాలు, నా పేరు యశస్వి. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఈ కొండాపురం గ్రామం నుంచి ముగ్గుల పోటీ సందర్భంగా నేను పొద్దున్నే ముగ్గులు వేయడానికి వచ్చాను. అందులో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
కొండాపూర్ గ్రామ ప్రజలకు, రాయపర్తి మండలం మహిళలకు కానీ అక్కలకు అన్నల చెల్లెందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ కొండాపూర్ గ్రామంలో ముగ్గుల పోటీ కార్యక్రమం ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరుపాటి బీఆర్ఎస్ జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో జరిగింది. గత సంవత్సరంలో కూడా మేము ఇదే ముగ్గుల పోటీ ఇక్కడే స్నేహ యూత్ వారి ఆధ్వర్యంలో నడిపించడం జరిగింది. ఈసారి కూడా ముగ్గుల పోటీలు కానీ క్రికెట్ టోర్నమెంట్ కానీ యువతకు మేధోన మదనం చేయడానికి మాత్రం ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో కాకుండా చదువు కూడా మేము ముందడుగు వేస్తున్నాం. ఎంబీబీఎస్ చదువుతున్న అమ్మాయికి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇలా కొండాపూర్ గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలు గిఫ్ట్లు పంపిణీ, first prize, second prize, third ప్రైజ్తో సహా అందరు వేసిన వాళ్ళకి అందరికీ కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంతో కొంత సహాయంగా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఫర్దర్గా కూడా చాలా కార్యక్రమాలు కొండాపూర్ గ్రామానికి ఎస్ఆర్ఆర్ అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్ బీఆర్ఎస్ జిల్లా నాయకులు చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండి కూడా రాయపర్తి మండలం ప్రతి గ్రామంలో కూడా గత 4 రోజుల నుండి మా గ్రామాల్లో ఏ ఏ ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళ కుటుంబాలు ఓదార్పు యాత్ర కానీ, ఏ కుటుంబం చనిపోతే ఆ కుటుంబం దీపమై వెలుగుతున్నటువంటి వ్యక్తి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్. అంతేకాకుండా మనం గుడిలను కట్టిస్తున్నాం, గుడి పరారీ గోడలను కట్టిస్తున్నాం, నిరుపేద కుటుంబాలకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తున్నాం. తర్వాత మన వెంకటేశ్వర స్వామికి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినాం. వెంకటేశ్వర తర్వాత ఎస్సీ కాలనీకి కూడా మనం వెంకటేశ్వరపల్లి ఎస్సీ కాలనీ గుడి కట్టించినాం. దాంతోపాటు కొండాపూర్ గ్రామంలో ఇద్దరు వికలాంగులు మన ట్రై సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. దాదాపు ఇంకా 20 ట్రై సైకిల్ కూడా ఈ లాస్ట్ వీక్లో కూడా వచ్చి అది కూడా కార్యక్రమం వికలాంగులకు చేదోడు వాదోడుగా ఉండాలి తమ్మి సురేంద్ర నాయక్, దాన్ని కూడా మనం చేయాలంటే దాన్ని కూడా నేను మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఆదేశాల అనుసారంగా, మన బీఆర్ఎస్ దయాకర్ రావు సార్ ఆదేశాల అనుసారంగా పార్టీకి కట్టుబడి నిరుపేద కుటుంబాలతో చేదోడు వాదోడు ఉండాలనే ఉద్దేశంతోనే కార్యక్రమాలు చేయవచ్చు. కాకపోతే కొండాపూర్ గ్రామ ప్రజలు శ్రీనివాసరెడ్డి సార్ను కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత కొండాపూర్ గ్రామ ప్రజలు. ఫర్దర్గా ఏదైనా ఏది జరిగినా కూడా ముందుండి నేను నడిపిస్తా తమ్మి, మీరు కానివ్వండి అని మా పూసమదన్న, కుమార్ అన్న, మన కొంతమంది బీఆర్ఎస్ నేతలు మాతో కాక కారణం వల్ల రాలేదు. వాళ్ళు కూడా ఫర్దర్ కార్యక్రమం అనిమిరెడ్డి కానీ వీళ్ళందరూ కానీ చేదోడు వాదోడుగా ఉండి దయాకర్ రావు సార్కు ఫ్యూచర్లో ఫర్దర్గా మనం మళ్ళీ ఇదే వేలో కొనసాగించి స్థానిక సమరంలో మా సమరం ఏంటో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియ.